దేవుడు మనకిచ్చిన ఈ దయాక్షేత్రములో మొట్టమొదటి గుడారాల పండుగ, 48వ గుడారాల పండుగ ఈ దయాక్షేత్రంలో మొట్టమొదటి గుడారాల పండుగలు జరుపుకోవడానికి ఉచితమైన కృపను దేవుడు దయచేశారు. అందును బట్టి మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి కొద్దిసేపట్లో మనం గుడారాల పండుగని ప్రార్థనతో ప్రారంభించుకోబోతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడి కొద్దిసేపు మన ప్రభుని స్తుతిద్దాం. ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి నిలబడి. అన్నిట్లోనూ గుడారాల పండుగ జరిగినప్పటికీ మనకి ఎక్కడ ఒక అడుగు స్థలం కూడా లేదు. కానీ దేవుడు ప్రేమించి మన ప్రార్థన ఆలకించి ఆశ్చర్యకరమైన తన సహాయాన్ని ప్రభు మనకు అందించి హోసన్నా మినిస్ట్రీస్కి దేవుడు ఒక సొంత స్థలాన్ని ఇచ్చారు. మరి మన సొంత స్థలంలో మనం ఈ గుడారాల పండుగను జరుపుకోవడానికి దేవుడు మార్గాలు సరళం చేశారు. అందును బట్టి మనం అందరూ కృతజ్ఞతాపూర్వకంగా కొద్దిసేపు రెండు చేతులు యేసు వైపు చాపి కృతజ్ఞతాపూర్వకంగా అందరూ మనసారా స్తోత్రములు, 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 గుండె లోతుల నుండి, గుండె లోతుల నుండి ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చగలము ప్రభువా, మీ కార్యాలన్నిటి కొరకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం చెప్పండి, మనస్ఫూర్తిగా చెప్పండి, చెప్పండి, చెప్పండి. కృతజ్ఞతా హృదయముతో యేసయ్యా స్తోత్రములు, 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 స్తోత్రములు అని చెప్పి మనస్ఫూర్తిగా మన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరూ స్వరమెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా. మీరు ఇచ్చిన ప్రభువా ఈ శ్రేష్టమైన స్థలమును బట్టి మీకు స్తోత్రం అని చెప్పండి. దేవా, మీరు ఇచ్చిన దయాక్షేత్రమును బట్టి స్తోత్రం, మీరు ఇచ్చిన దయాక్షేత్రమును బట్టి చెప్పండి, నోరు తెరిచి యేసయ్యా ఈ దయాక్షేత్రమును బట్టి స్తోత్రాలయ్యా, ఈ దయాక్షేత్రమును బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు అని చెప్పండి మనస్ఫూర్తిగా. హల్లెలూయా, హల్లెలూయా. కృతజ్ఞత లేని వారి బ్రతుకు అంధకారం అవుతుందని వాక్యం చెప్తుంది. దేవుడు మనకు చేసిన ఈ మేలులన్నిటిని తలంచి మనస్ఫూర్తిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనసార స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. దేవా మీకే వందనాలు, వందనాలు అని చెప్పండి, చెప్పండి మనస్ఫూర్తిగా. మన స్తుతిస్తుండగానే దేవుడు మహిమగా ఈ గుడారాల పండుగలోనికి దిగి రాబోతున్నారు.
మహిమతో ఆయన మన మధ్యలోనికి దిగి రాబోతున్నారు. మహిమతో ప్రభు దిగి రాబోతున్నారు. అందరూ మనస్ఫూర్తిగా స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములని హృదయపూర్వకముగా ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. ఈ 48వ అంతర్జాతీయ గుడారాల పండుగను ఆరంభము నుండి అంతము వరకు పరిశుద్ధాత్మ దేవుడు భారమెత్తి నడిపించలాగన రెండు చేతులెత్తి కొద్దిసేపు దేవునికి స్తోత్రాలు చెప్పండి. గట్టిగా చెప్పాలి, గట్టిగా స్తోత్రములు, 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 స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు. ఇప్పటికే ఆయా ప్రాంతం నుండి బయలు సురక్షితముగా ఈ దయాక్షేత్రానికి ప్రభు నడిపించలాగున మార్గాలలో ఎక్కడ ఏ హాని, అపాయాలు, ప్రమాదాలు జరగకుండా రావలసిన వాళ్ళందరూ సకాలంలో సురక్షితంగా ఈ దయాక్షేత్రమునకు వచ్చినట్లుగా రెండు చేతులెత్తి బిగ్గరగా స్తోత్రాలు చెప్పండి. చెప్పండి గట్టిగా స్తోత్రం, స్తోత్రములు, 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 స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు, స్తోత్రములు. అందరూ మనస్ఫూర్తిగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనసారా స్తోత్రములు, స్తోత్రములు. సురక్షితముగా ప్రజలందరినీ ప్రభు నడిపించాలి. సురక్షితముగా ప్రజలందరినీ దేవుడు తోడుకొని రావాలి. మార్గాలలో ప్రభు ప్రతి వారికి తోడుగా ఉండాలి. ఒక్కొక్కరికి శుభ ప్రయాణాన్ని కలిగించాలి, శుభ ప్రయాణాన్ని కలిగించాలి, శుభ ప్రయాణాన్ని కలిగించాలి. ఈ దయాక్షేత్రానికి ఒక్కొక్కరికి శుభ ప్రయాణం కలగాలి. క్షేమంగా నడిపించండి, క్షేమంగా నడిపించండి. స్తోత్రములు, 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 స్తోత్రములు.